SCD fast service. మా వద్ద photo frame printing, LED photo frame, matte photo frame, crystal frame అన్ని రకాల సైజుల్లో కేవలం 10 నిమిషాల్లో తయారు చేసి ఇవ్వబడును. SCD fast service, Podili road, Darsi. Cell 9848671251.
Okay sir.
మా కల్లూరు పలుమకు వచ్చి ఇదిగో మా పొలాలన్నీ మునిగిపోయినాయి సార్. ఇది నాది 20 40 సెంట్లు పొలం ఉంటే ఇది నా 40 సెంట్లు కానీ మొత్తం వాగు వచ్చి కొట్టకపోయింది సార్. ప్రభుత్వం మీరే మమ్మల్ని ఆదుకోవాలని మేము కల్లూరు వాసులు మేము కోరుతున్నాం సార్. చూడండి సార్, మా పొలాలన్నీ ఎట్లా సదనం అయిపోయాయి బాగొచ్చి. ప్రభుత్వం మా నుంచి దయవంచి వెంటనే మా కల్లూరు వచ్చి కొద్దిగా మీ ప్రభుత్వం ఆఫీసర్లందరూ మా కల్లూరు వచ్చి చూడవలసిందిగా, మమ్మల్ని ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం సార్. చూడండి సార్, మా పొలాలు ఎట్లా అయిపోయినాయి. బాగా చూడండి సార్. చూడండి సార్, మా కల్లూరు చూడండి సార్, వాళ్ళు ఎట్లా వచ్చింది చూడండి సార్. కల్లూరు అంతా పొలాలన్నీ మాగాలంతా మునిగిపోయింది సార్, కొట్టకపోయింది, ఏం లేదు. చూడండి సార్, వరి నాట్లే సార్, నేను కనపడేది వరి నాట్లేదు. చూడండి సార్ ఎలా కొట్టకపోయాయి. మా వచ్చి దయవంచి మీ ప్రభుత్వం వారి ఆఫీసర్లందరూ దయవంచి కల్లూరు వచ్చి మమ్మల్ని వెంటనే ఆదుకోవాలని కోరుతున్నాం సార్.